Everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో వచ్చేసి గెస్ట్ ఫామ్కి అయితే వచ్చినాం అన్నమాట. చాలా రోజుల తర్వాత దగ్గు జలుబు అస్సలు తగ్గలేదు, ఫుల్గా ఉంది. లక్కీ తల్లి తినేసి కొంచెం రిలాక్స్ అవుతూ ఉంది. నేను మా వారేమో చాలా రోజులైంది మేము మా గెస్ట్ హౌస్ని రినోవేట్ చేయించినాం, చూపిస్తాను మీ అందరికి కూడాను. కిచెను అప్పుడైతే ఇరుకిరుకుగా ఉండే కదా, ఇప్పుడు రినోవేషన్ తర్వాత ఎలా ఉందో కిచెన్ చూపిస్తాను. మొత్తానికి రెండు రూమ్లే ఉన్నాయి, చాలాసార్లు చెప్పాను. Hall cum kitchen and bedroom, లోపల వాష్రూమ్ ఉంది, అటాచ్ వాష్రూమ్ మీ అందరికి తెలిసిందే. పొలం వేసి కూడా ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది. చూపిస్తాను పొలం అన్నీ చూపిస్తాను. ఫస్ట్ అయితే కిచెన్ రెనోవేషన్ చేపించిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. మొత్తం కడిగేసినాం ఫస్ట్ అయితే, ఆ రెనోవేషన్ తర్వాత ఇప్పుడే వచ్చినాం అన్నమాట. ఇదిగోండి మా కిచెన్ చూసారు కదా. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చిన్నగా ప్లాట్ఫామ్ ఉండే, ఇప్పుడు ఇది సైడ్ అంతా పెంచేసినాం అన్నమాట. ఇప్పుడు మంచిగా ఉంది ఇక రెనోవేషన్ చేపించిన తర్వాత. ఈ సింక్ పాతదే, మా ఆయన ఏదో మరకు ఉంటే ఇలా యాసిడ్ పోసిండట, అది ఇంకాస్త ఎక్కువ అయిపోయింది. ఇంకేమంటే కడిగేసినాం అంతా డస్ట్ పడ్డది కాబట్టి ఈ గిన్నెలు ఇవన్నీ సెల్ఫ్ ఈ ర్యాక్స్ అన్నీ కొంచెం సర్దాలి. ఇది నెక్స్ట్ టైం వచ్చినప్పుడు, ఇప్పుడు టైం లేదు. అంతా దులిపేసి మంచిగా క్లీన్ చేసేసినాం, మొత్తం కడిగేసినాం. ఇది అంతా తుడిస్తే పోవట్లేదని మొత్తం కడిగినాం. ఇది బెడ్రూమ్. మా ఆయన పనిచేసి అలసిపోయిండు. టీవీ యూనిట్, లోపల అటాచ్ వాష్రూమ్. అంతే. ఇది మొత్తానికి ఆఫ్టర్ రెనోవేషన్ తర్వాత కిచెన్ బాగుంది కదా. ఆఫ్టర్ రెనోవేషన్ తర్వాత మా కిచెన్ ఇప్పుడు బాగుంది. ప్లాట్ఫామ్ మంచిగా కొంచెం వెడల్పుగా మంచిగా ఉందన్నమాట. ఇప్పుడు ఇదంతా ఇన్ని సామాన్లు పట్టకపోతుండే ఇంతకుముందు. జస్ట్ ఇక్కడ వరకు ఇది లోపలికి ఇంత మాత్రమే ఉంది, ఇది పెంచే వరకు లుక్ వచ్చేసింది మంచి కిచెన్ కదా. ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు బాగుంది యాక్చువల్లీ. సో నేనైతే ఇక పండగ ఉంది కాబట్టి కొంచెం మామిడాకులు, కరివేపాకు, మందారం పూలైతే పిచ్చి పూస్తున్నాయి అసలు, చాలా అసలు టూ మచ్ ఉన్నాయి. చెట్టు అంతా ఇలా చూస్తే ఎంత బాగా అనిపిస్తుందో కళ్ళకి. మొత్తం కడిగేసినాం, పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వెళ్ళాలి, మా ఆయన ఫ్రెష్ అప్ అవుతుండ అన్నమాట. ఇదిగోండి పొలం మొత్తం వడ్లు వరి వేసినాం మొత్తము పొలం అంతా, వేరేది ఏది లేదు. కొంచెం గోరింటాకు కోసుకుందామని, వైట్ హెయిర్ అవుతుంది, గోరింటాకు కోసుకుందాము, చూసొద్దాము. ఈ రెనోవేషన్ తర్వాత నేను కూడా రాలేదు, చాలా రోజుల తర్వాత ఇప్పుడు వచ్చిన.
సూపర్ ఉంది పొలం అయితే. ఇంకా నీళ్ళు ఇట్లా పోస్తుంది చూసిరా, బోరు పోస్తే చూడడానికి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో వాస్తవానికి అయితే సూపర్ అనిపిస్తుంది అసలు. ఓవరాల్గా పొలాలన్నీ అయితే ఇలా ఈక్వల్గా బాగుంది. వన్ మంత్ అవుతుంది అనుకుంటున్నాను నేను పొలం వేసి, బట్ చాలా చాలా సూపర్ గ్రీనరీగా. అమ్మయ్యా, వడ్లు కూడా ఎప్పటికప్పుడు ఇలా వడ్లు తీసేస్తూ ఉంటే ఎలాంటి భయం అయితే ఉండదు. కొబ్బరి చెట్లు వేసాం కానీ అసలు పెరగట్లేదు, ఇవి ఎందుకో తెలియదు. ఇదిగోండి ఇట్లా నీళ్ళు వారితే సూపర్ అనిపిస్తుంది కదా. ఇది పచ్చటి పొలాలు ఎంత బాగుంటాయో అసలు. ప్రకృతి ఏమి ఇచ్చినా ప్రకృతి రుణం తీర్చుకోలేం మనం నిజానికి. ఇది మా పొలం, పొలా అద్దరి పొలా. ఇట్లా పచ్చటి పొలాల మధ్యలో ఫామ్ ఇలా ఉంటే సూపర్ అనిపిస్తుంది. కానీ నాకు లక్కీ తల్లితో రావడము ఇవంతా కుదరదు కదా, అందుకని చెప్పేసి ఈవెన్గా ఈక్వల్గా ఉంది పొలం అంతా కూడా ఈక్వల్గా ఉంది. ఎక్కడ చూసినా కానీ ఇలా పచ్చగా. అక్కడ పూల చెట్టు చూసారా, మామిడి చెట్టు దగ్గర. ఇక్కడ నుంచి మేబీ కనిపించట్లేదు అనుకుంటా. కొంచెం గోరింటాకు కోసుకోవాలి. గోరింటాకు చెట్టు మస్తు గుబురు గుబురు అయింది. ఇవి మా పొలం.
ఏమనలేదా బేటా నీకు? ఓ తీసుకో
అది తిను ఫస్ట్, అది కూడా నాకే కావాలంటది.
తీసుకో తీసుకో అది తీసుకో అది తీసుకో.
కన్ను మీద ఏదో అయింది దానికి.
ఉమ్. ఇగో అది పిల్ల తల్లి చేయాలి.
దా ఆటే దూరమే అన్నీ ఇడికే. ఇదేం తిననిచ్చేటట్లేదు. అది ఉండంగా మీకేం దక్కనియదు సారీ.
ఇది తిన నీ తల్లడా? ఏయ్ ఒక్కటే తింటావా?
అది ఒక్కడే ఎట్లా కూర్చొని తింటుంది, మొత్తం మూడు అరటి పండ్లు అది ఒక్కటే తిన్నది.
ఒకటి ఇవాళ ఇవాళ అయిపోయింది అన్న.
ఎంత మంచిగా కూర్చొని తింటుందో చూడు మరి.
కమలాకర్ అన్న మార్వాడి ఉందన్న ఎక్దమ్ ధాడో మారేచి మన తుమ్మ घालत ना घाल मग
రాజు.
అరే
ఒకటి
అమ్మో,
ఇయ్యలే ఇయ్యలే. ఆగు ఆగు ఆగు, నీకు ఇయ్యాలా? ఇస్తా ఇస్తా ఇస్తా, ఆగు, ఇస్తా ఇస్తా ఇస్తా, ఆగు ఆగు ఆగు,
ఇప్పుడు ఏమైంది మీకు? పెట్ట తిననిస్తలేదా? అది తిననిస్తలేదా? షేక్ అండ్ షేక్ అండ్ హాయ్.
ఇస్తా, ఇయ్యో తీసుకో,
అంత కోపం వచ్చిందంట. అబ్బో మెల్ల మెల్ల మెల్ల,
ఇయ్యో ఇయ్యో తీసుకో, దా దా తీసుకో, ఇయ్యో. నీకు కాదు, నీకు కాదు, నీకు కాదు, తీసుకో, ఇయ్యో లే, తీసుకో తీసుకో.
మీకంటే ఏది ఇక నువ్వు తిను. దా దా,
ఏ ఏ ఏ చేతనా ఏ ఏ పోరిగా పోరి పోరి పోరిగా పో పోరిగా పో పో.
మనం ఇంట్లో పోదాం, అవి పోతే పరి.
ఏ అది చేతికి అందుకుంటాయి బిడ్డ అవి కోపంతోనే. పాపం దాని పిల్ల కోసం దాని తర్వాత అది గట్టి పట్టుకొని కొరుకుతుంది దాన్ని. ఏం లేదు ఇక పో పో.
అసలు టూ డేస్ నుంచి కొంచెం ఫీవర్ ఉండే, ఇంకా నిన్నటి నుంచి కొంచెం బాగా ఎక్కువైపోయింది. ధీరజ్కి కూడా పాపం నిన్న స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి ధీరజ్ కూడా ఫుల్ ఫీవర్, హండ్రెడ్ క్రాస్ అయిపోయింది వాడికి టెంపరేచరు. ఇంకా మార్నింగ్ ఇక కొంచెం మా ఆయన అటు ఇటు వంట పాపం మా ఆయనే చేసిండు. ఇంకా ధీరజ్ టిఫిన్ కావాలంటే మా ఆయన టిఫిన్ తీసుకొద్దా అని బయటికి వెళ్ళాడు. మా ఆయన జ్వరం వచ్చినప్పుడు ఏం కర్రీ చేసుకున్నాడో చూడండి, అస్సలే నోరు అంతా చేదుగంటే ఈ వాసనకి ఇంకా తల పట్టేసినట్టు అయింది. కాకరకాయ కర్రీ ఎవరైనా చేస్తారో చెప్పండి, ఆయన కోసం ఆయన చేసుకున్నాడు. ఏమన్నా అంటే కాకరకాయ కర్రీ జ్వరం వచ్చినప్పుడు ఎవరన్నా తింటారంటే ఇది తింటేనే జ్వరం తగ్గుతుంది అని చెప్పేసి ఏమనాలి. లక్కీ ఏం తింటుందో తెలియదు, పచ్చి పులుసు ఉంది కొంచెము, కొంచెం రైస్ పెట్టేసిండు. ఇంకా మా కోసం టిఫిన్ అంటే టిఫిన్ తీసుకోవడానికి పోయిండు. అస్సలు ఎట్లా అంటే చాలా దారుణంగా ఉంది ఇదంతా అసలు బాడీ పెయిన్స్. ఇంకా ధీరజ్కి అయితే టెస్ట్కి ఇచ్చాము, ధీరజ్ చూసిన తర్వాత నాది ఇద్దాంలే అని చెప్పేసి ఇంకా కొంచెం రెస్ట్ తీసుకోవాలి. అస్సలు పండగ ఉంది, పండగ ముందర ఇంట్లో పనులన్నీ ఎక్కడికక్కడే ఉన్నాయి, ఏం చేస్తాం తప్పదు. హెల్త్ బాగాలేనప్పుడు ఇన్ని చేసినా ఏం లాభం చెప్పండి, బాడీ సహకరించాలి కదా. ఇంకా అందుకని ఏ పళ్ళు పెట్టుకోలేదు, జస్ట్ టిఫిన్ చేసి ట్యాబ్లెట్ వేసుకొని కొంచెం రెస్ట్ తీసుకుంటే తర్వాత చూడ. అది దగ్గుతుంటే చెస్ట్లో మొత్తం మంట అసలు. వాడికి ధీరజ్ కూడా అట్లా ఉంది సేమ్. ఇంకా మేబీ వైరల్ క్లైమేట్ వల్ల చేంజెస్ వల్ల కావచ్చు. ఫుల్ కోల్డ్ కాఫ్ అస్సలు చేతన అవ్వట్లేదు. ఇట్లా ఫోన్ పట్టుకుంటే కూడా షివరింగ్ అవుతుంది, బాడీ అంతా షివరింగ్ అవుతుంది. చూద్దాం ఇంకా అన్ని సర్దాలు ఎక్కడికక్కడ, ఇక పూజ సామాన్లు అన్నీ అట్లే ఉన్నాయి, అన్ని పూజ రూమ్లో సర్దాలు ఇవన్నీ అసలు చేతన అవ్వట్లేదు ఇక మొత్తానికి. అర్థమైందా? పూరి తినకు నువ్వు, ఇడ్లీ తిను,
కొంచెం తింటా.
ఒకటే పూరి తిను. ఆ దగ్గుకు ఇది ఇంకా ఎక్కువ అవుతుంది, ఆయిల్ ఫుడ్తో దగ్గు ఎక్కువ వస్తుంది. అవు
రెండు తింటా.
సాంబార్ వద్దా? ఆ లైట్ అయ్యి, ఇంకో లైట్ అయ్యి, ఆ ట్యూబ్ లైట్ అయ్యి.
సో ఫ్రెండ్స్ చూశారు కదండి, మొత్తానికి ధీరజ్ రిపోర్ట్స్ కూడా వచ్చినాయి. రిపోర్ట్స్లో అయితే ఇది వైరల్ ఫీవర్ అనే వచ్చింది, వేరే ప్రాబ్లం అయితే లేదంట. సో ఇది ఇవాళ మా వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? అయితే లైక్ చేయండి, కొత్తగా చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.